రవిశంకర్ గ్రూప్ చైర్మన్ ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ పుట్టినరోజు వేడుకలను నగరంలోని మరాఠీపాలెంలోని ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారీగా కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
వీడికి ఇచ్చినట్టున్నాడు వీడు.
అన్న ఒక నిమిషం చేద్దాం, అన్ని చేద్దాం, ఏం కాదు, ప్రశాంతంగా. Happy birthday to you, happy birthday to you Ravishankar గారు.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు చిట్టెం ప్రసాద్, జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, కృష్ణ, పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు పిల్లి రాజేష్, నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి పల్ల ప్రమీల, నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద కోమలి, మనోజ్ రాయల్, ఆకుపాటి ఉషా, జనసేన నాయకులు కాకాణి వాసు, తిరుమల శెట్టి వెంకట్రావు, సుధాకర్ పసుపులేటి, ఉంగరాల వాసుతో పాటు పలు డివిజన్ల జనసేన పార్టీ అధ్యక్షులు, నాయకులు, వీర మహిళలు పాల్గొని రవిశంకర్కు పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తిమ్మిరి పిల్ల నాయకత్వం రే వెంకీ, తిమ్మిరి.
నా పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు, వీర మహిళలు, నా ఫ్రెండ్స్, నా సంబంధించిన వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు, అభిమానించే వ్యక్తులు అందరూ వచ్చినందుకు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చినందుకు, నా స్టాఫ్ అందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. నేను ఉగాది రోజు పుట్టాను కాబట్టి ఎప్పుడు ఉగాది నేను చేసుకుంటున్నాను. ఆ ఉగాది సందర్భంగా నా మిత్రులందరూ, నా అందరూ ప్రతి ప్రతి ఒక్కళ్ళు కలిసి ఈరోజు ఈ కేక్ కటింగ్ పెట్టినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ నాయకత్వం అనేది చాలా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు జన సైనికులు, వీర మహిళలందరూ కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు లేరు. ఆయన ఉంటే అందరం కలిసి మేము చేసుకోవాలని అనుకున్నాము. అండ్ రియాజ్ గారు, మా షేక్ రియాజ్ గారు కూడా లేరు. ఆయన కూడా ఈరోజు రేపు రంజాన్ కాబట్టి వాళ్ళు ఆయన నేటివ్ ప్లేస్కి వెళ్ళారు. దయచేసి మీ అందరూ ఈసారి నెక్స్ట్ టైంలో కలిసి ఉండాలని చెప్పి మేము అందరం ఒక మంచి ఫంక్షన్లో కలవాలని చెప్పి అనుకుంటున్నాము. మా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉండాలని, ఎప్పుడూ కలిసి మనం కలిసిమెలిసి ఉండాలని చెప్పి, ఎన్డీఏ కూడా బాగుండాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఆశతో ఆయన మాట విధానం ప్రకారం మేమందరూ కలిసి అదే విధంగా నడుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి చేరిన నాటి నుండి పార్టీ కార్యక్రమం చురుగ్గా పాల్గొంటూ అందరినీ కలుపుకొని పోతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న రవణ ఇలానే ముందుకు వెళ్ళాలని, రాను రోజుల్లో కూడా మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని, మా పార్టీలోనే పార్టీలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరి తరపున, జన సైనికుల తరపున, వీరమహిళల తరపున ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాళ్ళ నివాస స్థా గృహం నందు ఈరోజు కేక్ కట్ చేయడం, ఎంతోమంది అభిమానుల సమక్షంలో ఇంత ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళతో ఎంతో సఖ్యతగా మెలుగుతూ మాకు అందరికీ అమ్మ నేనున్నాను, మీకేం ఇబ్బంది లేదు అని ప్రతి విషయంలో మాకు వెన్నుదండుగా ఉంటున్న రవిశంకర్ గారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో ప పార్టీలో గొప్ప స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.